జరిగినాయి. అవి కూడా ఎక్కడెక్కడ కొన్ని మేము కూడా విజిట్ చేశాం. అవి పూర్తి సమాచారం కూడా మేము తీసుకున్నాం. అది కూడా నష్ట నివారణ చర్యలు ఏ విధంగా ఇంకా జరగకుండా అది కూడా త్వరలో ఈ రోజు నుంచే ఆ నష్ట నివారణ చర్యలు తీసుకుంటున్నాం. బాధిత కుటుంబాలను కూడా ఆదుకుంటాం.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు మీటింగ్ పెట్టారు సార్. అన్ని డిపార్ట్మెంట్స్ని, ఆల్ డిపార్ట్మెంట్స్ని, అంటే మనకి ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మున్సిపల్ కానీ, అలా అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని ఏ చిన్న ఇన్సిడెంట్స్ వచ్చినా అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఈ
ఈరోజు మనకున్న సమస్య మీద మనం దీన్ని, ఈ డయేరియా అనేది ఒక పెను భూతం లాంటిది. ఇది సడన్గానే చాలా సమస్యలు తెచ్చిపెట్టే ఒక అంశం. దీన్ని మనం అన్ని విధాలుగా జాగ్రత్తగా తీసుకొని దీన్ని కంట్రోల్ చేసుకొని సామాన్య ప్రజలు ఇప్పుడు చెప్పారు, కొన్ని హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే సరిగా చూడలేకపోవడం కానీ, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కూలీ చేసుకునే వ్యక్తి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి బాగు తెచ్చుకోవాలంటే డబ్బులు పెట్టలేని పరిస్థితి. అవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. అందుకని డబ్బులు ఉన్న వాళ్ళైనా డబ్బులు లేని వాళ్ళైనా అందరి ప్రాణం ఒకటే, అందరూ మనుషుల విలువ ఒకటే. దయచేసి అందరూ మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటి నుంచి కూడా ఎక్కడికక్కడ ఫీల్డ్లో ఉండి నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అందరికీ నమస్కారం. Thank you. కూడా మరలా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటిని ఇతరత్ర అవసరాల కోసం, లేదా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన ప్రభుత్వం నుంచి కొన్ని ఇక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలన్నప్పుడు భూమి కేటాయింపు కానీ ల్యాండ్ ఉండాలి మనకి. ఇప్పుడు మనం టిడ్కో ఇళ్ళకి చూసాం, 50 ఎకరాలు ఇచ్చాం, 6,000 ఇల్లు, 85% మనం పూర్తి చేసాం, 15% కూడా 5 ఏళ్ళు పూర్తి చేయలేకపోయాం. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. పరిపాలన గాడిన పడిన తర్వాత ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెట్టుకుంటాం. ముందు ఈ అక్రమాలను వెలికితీసే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములే, మేమే కాదు. ఎవరెవరు ఎక్కడ అక్రమాలు జరిగినాయి, ఏం చేశారనేది కూడా మీరు మాకన్నా సమాచారం ఇవ్వండి, లేకపోతే ఆర్డీఓ వారి కన్నా సమాచారం ఇవ్వండి. ఆ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి దాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సింది కోరుకుంటూ.
ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశానికి హాజరైన అధికారులకి, మీకు, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అందరికీ, చైర్మన్ గారికి, మిగతా అందరికి కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.